పిఠాపురం కాస్ట్లీ, గ్లాస్కి పదును ఎక్కువ. తను మాత్రం
అంటే పిఠాపురం ఎందుకు కాస్ట్లీ అని అంటే, పిఠాపురం నియోజకవర్గంని ఈరోజు జనసేన పార్టీ అభ్యర్థిగా, అంటే జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో నుంచున్నారండి. నుంచోవటంతో పిఠాపురం కాస్ట్లీ అయిపోయింది. వైసీపీ రెండు వందల కోట్లు ఖర్చు పెట్టిద్దా, రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టిద్దా తెలియనటువంటి పరిస్థితి. హెమాహెమీలు మొత్తం అక్కడ ఇన్ఛార్జీలుగా వచ్చేశారు. గ్రామ గ్రామానికి నాయకులు వచ్చేశారు. పెద్ద పెద్ద లీడర్లందరూ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి మేము తొడగొడతామంటే మేము తొడగొడతామని చెప్పి ఎవరి తొడలు వాళ్ళు కొట్టుకొని వాసిపోయి వాళ్ళందరూ పరిగెడతా ఉన్నారు. సరే, ఇదంతా ఒకవైపు. పిఠాపురం ఎందుకు కాస్ట్లీ అంటున్నాను అంటే, పిఠాపురం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో శేషు కుమారి అని జనసేన పార్టీ తరపున తను పోటీ చేసింది.
జనసేన
తనకి ఇరవై మూడు వేల ఓట్లు వచ్చాయి జనసేన పార్టీ తరపున పోటీ చేస్తే, ఏది ఇండివిజువల్గా జనసేన పార్టీ తరపున పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ప్రచారానికి కూడా వెళ్ళొచ్చారు. మరి ఇరవై మూడు వేలు వచ్చినటువంటి శేష్ కుమారిని ఈరోజు
వైసీపీలోకి
వైఎస్ఆర్సీపీ పార్టీలో చేర్చేసుకున్నారు. వంగా గీత గారి దగ్గరుండి చేయబట్టుకొని తీసుకొని వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేర్చారు. ఆ విజువల్స్ కూడా చూడొచ్చు. అంటే వంగా గీత వారు, పక్కన ఉన్నటువంటి శేష్ కుమారి గారు వారు, అమ్మయ్యా అంటే విమర్శ చెయ్యొచ్చో చేయకూడదో తెలియదు కానీ, అంటే ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చినటువంటి శేష్ కుమారి గారు ఈరోజు
యా శేష్ కుమారి వారు వైసీపీలోకి
జనసేన పార్టీని వీడి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు అని అంటే నిజంగా ఎంతటి శక్తులు పనిచేస్తున్నాయి, ఎంతటి ధన ప్రవాహం పనిచేస్తుంది, ఎంతటి రాజకీయపరమైనటువంటి శక్తులు యుక్తులు రాజకీయ చదరంగాన్ని ఏ స్థాయిలో పిఠాపురంలో నడుపుతున్నారు అనేటువంటి దాన్ని అర్థం చేసుకోవచ్చు. నిన్న పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని the best కాన్స్టిట్యున్సీగా అభివృద్ధి చేసి చూపిద్దాము, ఓటుకి వైసీపీ వాళ్ళు లక్ష రూపాయలు ఖర్చు పెట్టినా కానీ నేనే గెలుస్తాను, ప్రజలు నన్నే గెలిపిస్తారు, పిఠాపురం నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే the best కాన్స్టిట్యున్సీగా అభివృద్ధి చేసి చూపిద్దాము అని చెప్పారు. అంటే మరి ఆయన అభివృద్ధి చేస్తాను అన్నాడు. మరి ఇప్పుడు ఎవరైతే శేష్ కుమార్ గారు పార్టీ వీడారో, మరి వైఎస్ఆర్సీపీ పార్టీ ఐదు సంవత్సరాల్లో ఏం అభివృద్ధి చేసి ఏం కనపడిందో మరి తెలాలి తెలవాలి కదా. ఒకటి, వారు రాజకీయ అవసరం కోసం అన్నా వెళ్ళి ఉండాలి, లేక పిఠాపురంలో వైసీపీ అద్భుతంగా పనిచేసి గొప్ప అభివృద్ధి చేసిందనన్నా వెళ్ళుండాలి, లేక వారు ఏదైనా ఆర్థిక పరమైనటువంటి ప్రయోజనాలు కల్పిస్తేనన్నా వెళ్ళుండాలి, లేక మరి ఇతర కారణాలు ఏమైనా ఉంటే వారు చెప్పాలి. మరి ఐదు సంవత్సరాల్లో మరి లేనిది పవన్ కళ్యాణ్ గారు అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే వారు పిఠాపురంలో పార్టీని వీడారు అని అంటే నిజంగా అత్యంత బాధాకరమైనటువంటి అంశం. ఏదైనా ఉంటే పార్టీ అధినేతతో మాట్లాడాలి కానీ, లేదా పార్టీ నాయకులతో చర్చించాలి కానీ, అంతేగాని ఒకసారి అవకాశం ఇచ్చి ఇరవై ఎనిమిది వేల ఓట్లతో గెలిపిస్తే, అదే నిలబె నిలబెడితే ఈరోజు వంగా గీత గారిని నేను రమ్మనంటే జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు రమ్మని ఆహ్వానిస్తే ఈరోజు వంగా గీత గారు జనసేన పార్టీ నాయకురాలను నిలబడిన క్యాండిడేట్ని ఆమెనెత్తుకొని వెళ్ళిపోయారు.
యా,
సరే, ఇది కామన్గా రాజకీయాల్లో జరిగిద్ది. బట్ మరి దీని వెనక ఎంతటి
చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు.
శక్తులు పనిచేస్తున్నాయనేది అర్థం చేసుకోవచ్చు.
యా
దీని వెనక ముద్రగడ పద్మనాభం గారు కూడా ఉన్నారనేది కూడా ఏదో ఒక విమర్శ జరుగుతుంది, చర్చ జరుగుతుంది.
యా బయట ఉన్నాయి సార్.
సరే, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయొచ్చు, తప్పేం లేదు.
యా,
సరే, ఈ రేపు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళేటువంటి ప్రవాహం ముందు ఇందా చెప్పారు కదా, గ్లాస్కి పదును ఎక్కువ, గ్లాస్కి పగిలే కొద్దీ పదును ఎక్కువ.
కొట్టుకుపోతారు, పదును ఎక్కువ.
మరి ఎలాంటివి చేసే కొంది పార్టీలు ఫిరాయించే కొంది, లేదా పార్టీలు నాయకులను ఒత్తిడి చేసే కొంది, కేసులు పెట్టే కొంది, లేదా నాయకులను కొనే కొంది గ్లాస్కి పొద్దునెక్కుతానే ఉండిద్ది.